ನಮಸ್ಕಾರ ಸಿ ವಾರ್ತೆಗಳಿಗೆ ಸ್ವಾಗತ ವಾರ್ತೆಗಳ ವಿವರ ే బ్రహ్మరథును శ్రీ సుబ్రహ్మణ్యే బ్రహ్మరథను ఏరియే చంపాషష్ఠీదానీ యాత్రే పిదాడియే జనత ఇష్టును పూర్తి నడప కురియరే భక్త జనత ఇష్టును పూర్తి నడప కొరియరి భక్త బంధు షణుఖే ఏరది అన్నదాన మల్పది కొప్పరిగేనది అన్నదాన మల్పది మడి స్నానా పదకి నృర్తిని పడి ఉంది అన్నదాన మల్పది స్నాన పరకిను ప్రీతిడిని పడి ఉంది తన్న పట్టాభిషేకద పుణ్యజల జలా పరతిన తన్న పట్టాభిషేకద పుణ్యజల జల పరతిన పట్టాభిషేకద పుణ్య జల పరతిన కుమారధారుడు భక్తి శ్రీ ్రహ్మ్యే బ్రహ్మరథనుయరి శ్రీసుబ్రహ్మణ్యే బ్రహ్మరథునుయేరియే చంపషిదాని యాత్రే పిడాడీ వ్రతను పత్తి భక్తి పంచమీ షష్ఠిద వ్రతను పత్తి భక్తిర్ అడ్డబూర్తు నట్టు నాగ శ్రీ స్కంద పంచమీ షష్ఠిదా వ్రతును పత్తి భక్తి అడ్డబూర్దునట్టు నాగ శ్రీ స్కంద స్వామియే స్వామి ఆదిసుబ్రహ్మణ్యద పుంచదా ఆది ఆదిసుబ్రహ్మణ్యద పుంజదా మణుని ఆది సుబ్రహ్మణ్యద పుంచదా మణ్ణుని కన్న పుర్ సదాంధ్ర స్వామి కార్తికేయని చర్మ రోగ నాగల కుష్టాది చర్మ రోగ దోషగు సుబ్రహ్మణ్య ప్రీతియే మూల పరిహార

ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం అయ్యింది రోజున మన శ్రీరామనగర్లో ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము షష్ఠి మహోత్సవము మహావైభవంగా జరుగుతూ ఉన్నది ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా షష్ఠి మహోత్సవం మహావైభవోపేతంగా జరుగుతూ ఉన్నది ఈ షష్ఠి మహోత్సవం సందర్భంగా మన గ్రామానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క కోరికలు తీర్చుకొని అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరిస్తూ ఉన్నారు అందువల్ల భక్తులందరూ కూడా శ్రీ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ధరింపవలసినదిగా మనవి చేయడం జరుగుతోంది